అందరికీ. యాక్చువల్గా ఈరోజు ఫ్రైడే కదా అని చెప్పి నేను పూజ చేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత ఏం ఏమైందంటే నేను బాక్స్ పెట్టుకుందామని చెప్పి కిచెన్లోకి వచ్చాను. నా పూజ గదేమో కిచెన్లో ఉంటుంది. నేను ఇంతకుముందు మెడిటేషన్ చేస్తూ ఉండే, మెడిటేషన్కి సంబంధించి కొన్ని ఏంజల్ నెంబర్స్ అని నేను కలెక్ట్ చేసుకున్నాను, కొన్ని నోట్స్ కలెక్ట్ చేసుకున్నాను. అయితే అది ఇది ఈరోజు ఏమైందంటే నేను దీపం వెలిగించి అందులో నేను ఒక అగ్గిపుల్లను అలాగే వదిలేసా. ఏంజల్ నెంబర్స్ అనేసి seven eight six, triple seven, triple one ఇట్లా సిరీస్ ఉన్న నోట్స్ అన్నీ కలెక్ట్ చేసుకోవడం నాకు ఇష్టం అనమాట. నేను ఇలా కలెక్ట్ చేసుకొని దీన్ని ఒక ఫ్రేమ్ లాగా కట్టించుకున్నాను. అయితే నేను అగ్గిపుల్ల అందులో వదిలేశాను కదా, అది దీపం మొత్తం కాలి దాంట్లోంచి మళ్ళీ బయటకు పడి నాకు ఈ ఫోటో ఫ్రేమ్ అయితే ఇలా కాలిపోయింది ఫ్రెండ్స్. ఈరోజు ఫ్రైడే కదా, సెంటిమెంటల్గా కూడా నాకు మంచిగా అనిపించట్లేదు. చూడండి, నేను ఇట్లా నోట్లు కలెక్ట్ చేసుకున్నాను. మెడిటేషన్కి సంబంధించి ఇట్లా ఏంజల్ నెంబర్స్ అనేవి ఉంటాయి, అవి నేను అన్నీ కలెక్ట్ చేసుకొని ఒక ఫ్రేమ్ లాగా కట్టుకున్నాను. అది ఈరోజు అగ్గిపుల్ల పడి ఇట్లయితే కాలిపోయింది. నాకైతే కొంచెం సెంటిమెంట్గా బాధగా కూడా ఉంది. చూడండి, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదు కాబట్టి సరిపోయింది. ఒకవేళ ఆఫీస్కి వెళ్ళిపోయి ఉంటే మొత్తం అదంతా కబ్బోర్డ్ కదా, మొత్తం అంటుకొని ఉండేది. కొంచెం ప్రమాదం తప్పిపోయిందనే చెప్పాలి. ఈ సైడ్ అయితే మొత్తం చూడండి ఇట్లా కాలిపోయింది. నాకైతే బాధగా ఉంది కొంచెం, ఎందుకంటే నేను ఆల్మోస్ట్ ఇది ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి నా దగ్గర ఉంది. నేను ఇలా ఫ్రేమ్ కట్టించి పెట్టుకున్నాను. అదైతే ఇలా చూడండి మొత్తం అంటుకుంది. బాక్స్ పెట్టుకుందామని లోపలికి వెళ్ళేసరికి బాగా వెలుతురు మంట వస్తుంది. ఏంటని చూసేసరికి ఇదైతే ఇలా కాలిపోయింది ఫ్రెండ్స్. చూడండి, దీపం ఇలా మొత్తం అంటుకుందనమాట. అంటుకుని అగ్గిపుల్ల బయటకు వచ్చి ఈ ఫోటో ఫ్రేమ్ మొత్తం కాలిపోయింది ఫ్రెండ్స్. జాగ్రత్త, మీరు కూడా ఇట్లా దీపం వెలిగించి అలాగే వదిలేస్తాం కదా, అది అన్ అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. కానీ కొంచెం నాకైతే మంచిగా అనిపించట్లేదు. ఇదంతా చెక్క కబ్బోర్డ్ అనమాట. ఈ కబ్బోర్డ్ లోపల నేను ఇంకా రెంట్ రూమ్ కదా, మనకంత కంఫర్ట్గా ఉండదు అని చెప్పి నేను లోపల దేవుణ్ణి పెట్టుకున్నా. కిచెన్లో లోపల ఉంటుంది నాది. అది మొత్తం అయితే ఈరోజైతే ఈ సంఘటన కబ్బోర్డ్ లోపల ఇట్లా చిన్నది పెట్టుకొని పెట్టుకున్నాను. ఈరోజైతే అది అలా ఈ సంఘటన అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా మళ్ళీ మీకు కూడా జరగకుండా జాగ్రత్త వహించండి. చూడండి, ఆ క్లాత్ కూడా కాలిపోయింది. అక్కడ పైన వేసే క్లాత్, పూజ కోసం వేసే క్లాత్ కూడా అంటుకుంది. ఈవెన్ నేను ఆఫీస్కి వెళ్ళిపోయి ఉంటే మొత్తం నాకు తెలిసి ఈ కబ్బోర్డ్ మొత్తం అంటుకునేది. చూడండి ఇట్లా ఇవన్నీ నోట్స్ నేను ఇట్లా కలెక్ట్ చేసుకొని పెట్టాను. అదైతే ఈరోజు ఇలా కాలిపోయినందుకు కొంచెం బాధగానే ఉంది నాకు. ఓకే ఫ్రెండ్స్, జాగ్రత్త. మీరు కూడా పూజ చేసేటప్పుడు ఇలాంటి సంఘటనలు జరగచ్చు. అందుకనే నేను మీకోసం ఈ వీడియో పెడుతున్నాను. ఓకేనా? Bye friends, thank you.